అందరికీ నమస్తే, welcome to food and garden.
ఈరోజు వీడియోలో పాత మట్టిని మళ్ళీ మనం ఎలా ఉపయోగించుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఈ మట్టి అంతా కూడా నేను పసుపు మొక్కలు తీసేయగా వచ్చిన మట్టేనండి. ఈ 4 టబ్బల్లో కూడా నేను పసుపు మొక్కలు అయితే పెట్టుకున్నాను. నేను హార్వెస్ట్ చేసేసిన తర్వాత ఈ సాయిల్ అంతా కూడా ఇలాగా 3-4 డేస్ ఎండలో అయితే పెట్టానండి. అదేవిధంగా ఈ టబ్బలను కూడా ఎండలో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల సాయిల్లో కానీ టబ్స్లో కానీ ఏమన్నా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా అవన్నీ కూడా ఈ ఎండకి పోతాయండి. ఈ 4 టబ్బల్లో తీసేసిన మట్టిని నేను 8 టబ్బల్లో అయితే నింపుకుంటానండి. ఈ మొక్కను చూడండి, ఈ మొక్కకి ఎన్ని కాయలు ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా అయితే టొమాటోలు ఉన్నాయి చూసారా. మొత్తం మొక్క నిండా కాయలు అయితే ఉన్నాయి. ఈ కుండీలో మట్టిని చూసారా, నేను సగమే నింపాను. ఇలా సగం నింపినా సరే కాయలు చూసారా ఎన్ని వచ్చినాయో. మనం కుండీని కూడా ఎప్పుడు ఫుల్గా నింపకూడదు, ఇలా హాఫ్ నింపుకోవాలండి అంతే. అలాగే ఈ బకెట్లో టొమాటో మొక్కలు పెట్టుకున్నానండి. దీంట్లో కూడా నేను సగమే నింపాను చూసారా. కుండీ అనేది మనం మట్టి ఎప్పుడు ఫుల్గా నింపుకోకూడదు. టెర్రస్ గార్డెన్లో మనం కుండీని ఫుల్గా నింపామంటే బరువు అనేది పెరిగిపోతుంది. ఇప్పుడు ఇలా లైట్ వెయిట్లో మనం కుండీని ఏ విధంగా నింపుకోవాలో చూపిస్తానండి. నేను ఇవన్నీ కూడా మా గార్డెన్లో కలెక్ట్ చేసుకున్నవండి. ఎండాకులు అలాగే తీసేసిన మొక్కలు అన్నీ కూడా ఈ డ్రమ్లో అయితే వేసుకుంటాను. ఇలా కలెక్ట్ చేసి పెట్టుకోవాలి మనం ఎప్పుడైనా సరే. ఇవన్నీ కూడా పసుపు మొక్కలు తీసేయగా వచ్చిన ఆకులండి. ఇవేమో గార్డెన్లో తీసేసిన బంతి మొక్కలు, అలాగే కొన్ని బెండ మొక్కలు కూడా తీసేసాను. అవన్నీ ఎండిపోయిన తర్వాత ఇలా అయితే కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇలా టబ్కి మనం డ్రైన్ హోల్స్ అనేవి పెట్టుకోవాలి. ఈ డ్రైన్ హోల్స్ని కవర్ చేయడానికి టైల్ మొక్కలు అయితే పెట్టుకోవాలి. అప్పుడు మనం వేసిన వాటర్ చక్కగా డ్రైన్ అవుతుంది. అలాగే మట్టి కూడా మనకి వెళ్ళిపోకుండా ఈ టైల్ మొక్కలు అయితే ఆపుతాయండి. ఇలా ఇదే విధంగా మొత్తం టబ్లన్నీ కూడా పెట్టుకున్నాను టైల్ మొక్కలు.
ఈ టైల్ ముక్కలు కదిలిపోకుండా కాస్త మట్టి అయితే వెయ్యాలి. కొంచెం ఒక లేయర్ మట్టి వేసుకుంటే సరిపోతుంది అడుగున. దీనిపైన మనం పసుపు మొక్కలు తీసేగా వచ్చిన ఎండాకులు అయితే వేసుకుందామండి కొన్ని. ఇలా ఈ పసుపు ఆకులు వేసుకోవడం వల్ల మనకి నెమటోడ్స్ అనేవి రాకుండా ఉంటాయి, వేరుకుళ్ళు లాంటివి ఏమీ రాకుండా ఇది ప్రొటెక్ట్ చేస్తుంది పసుపు ఆకులు. వీటిపైన గార్డెన్లో తీసేసిన ఎండిపోయిన మొక్కలు ఇవన్నీ కూడా వేస్తున్నానండి. ఇలా మనం ఫస్ట్ అడుగున సాయిల్ వేసుకుని దానిపైన మనం ఎండాకులు కానీ ఇలా ఎండిపోయిన మొక్కలు కానీ వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం మట్టి అయితే ఫిల్ చేసుకోవాలండి. మట్టి వేసిన తర్వాత కాస్త గట్టిగా అయితే నొక్కాలి. ఇంత మట్టి అయితే సరిపోతుందండి. కుండీ చూసారా చక్కగా నిండిపోయింది. మనం ఇలా హాఫ్ నింపుకుంటే సరిపోతుంది, ఫుల్గా కూడా నింపక్కర్లేదు. మట్టి అంతా కూడా నేను ఈ టబ్లన్నిటిలోనూ నింపేసుకున్నానండి. చూసారా, మొత్తం మనం ఆపే వరకే నింపుకున్నాము, ఫుల్గా కూడా నింపుకోలేదు. ఇప్పుడు ఈ కుండీ చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి. ఇంత పెద్ద కుండీ కూడా మనం చాలా ఈజీగా అయితే లిఫ్ట్ చేసేయచ్చు. నేను 4 కుండీల్లోంచి తీసిన మట్టిని 8 కుండీల్లో అయితే నింపుకున్నాను. ఇలా నింపిన తర్వాత కూడా ఇంకా ఇంత సాయిల్ అయితే మిగిలింది. చూసారా ఇంకా ఎంత సాయిల్ మిగిలిందో.
ఈ విధంగా కుండీలను నింపుకోవడం వలన టెర్రస్ కూడా చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. తక్కువ మట్టితో ఎక్కువ కుండీలు నింపుకోవచ్చు, అలాగే ఎక్కువ మొక్కలు కూడా పెంచుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.